Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో గేదెల్ని నిన్న వర్షం పడింది కదా, చూపిస్తాను రండి. ఇదిగోండి ఎంత దారుణంగా ఉందో చూడండి, వర్షం పడి ఈ విధంగా అయితే ఉందన్నమాట. నిన్న కూడా మొన్న వర్షం ఏ విధంగా అయితే సడన్గా పడ్డదో నిన్న కూడా అలాగే సడన్గా పడ్డదండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టయానికి అలా పడ్డదనమాట. చాలా అంటే చాలా దారుణంగా పడిందండి. మీకు షార్ట్ వీడియో పెట్టి పెట్టాను కదా, సో పెద్దగా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ పడ్డా కూడా చాలా విపరీతమైన గాలి అలా వచ్చిందనమాట. సో మా బొప్పాయి చెట్టు కూడా పడిపోయింది. లేదు అసలు పెద్ద పెద్ద కాయలు ఉండే, మీకు చూపిస్తాను ఆ బొప్పాయి కాయలు కూడా. సో ఇందాక నేను వచ్చాను వీటిని కట్టేద్దామని కట్టేద్దామని వచ్చాను కానీ పడుకున్నాయని వెళ్ళిపోయాను. సగం దూరం వెళ్ళాక చూసి అరుస్తున్నాయి అనమాట, వెళ్ళిపోతుంది అనేసి. సో ఇప్పుడు నేను త్వరగా త్వరగా వాటిని అయితే ఆ వర్షపు నీళ్ళు ఉన్నాయి కదా అక్కడ, ఆ నీళ్ళన్నీ ఊడ్చేస్తాను, చీపురుతోటి ఊడ్చేసి ఇదంతా క్లీన్ చేస్తాను. ముందైతే ఇదంతా క్లీన్ చేసి అప్పుడు గడ్డి పెట్టేసిన తర్వాతకి బయట అయితే ఊడుస్తాను అనమాట. సడన్గా వస్తుందండి. సో మా మిరపకాయలు కూడా తడిచిపోయాయి. నిన్న అమ్మ వాళ్ళ మిరపకాయలు కోయించారు, అవి తడిచిపోయినాయి అనమాట. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. సో ఇది గేదెలు వదిలే టైం కదా, సో అందుకనేసి ఇక మళ్ళీ ఆ టైం దాటితే అరుస్తాయి, అందుకనేసి ఇక త్వరగా త్వరగా క్లీన్ చేద్దాం అన్నట్టయితే వచ్చానమాట. అయినా కూడా వర్షము లోపలికే కొట్టింది రేకులకి, అందుకే ఇదంతా బురద అయిపోయింది. ఇదిగోండి ఇదంతా బురద అయిపోయింది అనమాట. ఈ విధంగా అయితే ఉంది చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ క్లీన్ చేయాలి, అక్కడ క్లీన్ చేయాలి. సో ఇదంతా క్లీన్ చేసి నేను రెడీ అయ్యి స్టోర్ బియ్యానికి వెళ్ళాలన్నమాట. సో మొన్నటి వర్షానికి తాడు దింపేసింది కదా ఈ గేదె, సో దీనికి తాడు ఒకటి కొనుక్కోవాలి, కొనుక్కొని రావాలి అండ్ స్టోర్ బియ్యం పట్టుకొని రావాలన్నమాట. అందుకనేసి త్వరగా త్వరగా ఇక క్లీన్ చేద్దాం అన్నట్టు అయితే వచ్చాను. సో నేను వెళ్ళేసరికి ఆ స్టోర్ ఉంటుందో ఏమైపోతుందో తెలియదు, మూసేస్తారో తెలియదు అనమాట బేసిక్గా అయితే. ఎందుకంటే ఇదంతా క్లీన్ చేసి నేను రెడీ అయ్యి వెళ్ళేసరికి వాళ్ళు వెళ్ళిపోతారు. మేబీ ఫిఫ్టీన్త్ వరకు ఇస్తారు. ఒకవేళ వాళ్ళు ఇస్తే ఓకే, వాళ్ళు ఇవ్వకపోతే మళ్ళీ రేపు వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. సో మా నాన్న ఫోన్ చేశారనమాట, ఇవాళ కోస్తే నాన్న వాళ్ళది అయిపోతుంది మిరపకాయలు కోయడం అయితే. సో ఇటు ఇవాళ అటే తోలుకొని వెళ్దామని ఉన్నానులే కానీ బురద బాగుంది కదా, అందుకనేసి ఆగిపోయాను అనమాట. ఇప్పుడు మా చెల్లెని పంపించాలి, ఎందుకంటే కాటా వేయాలి కదా, అందుకనేసి తనని పంపించాలి. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళాలి నేను.
చూసారా, వర్షం పడితే ఇంత దారుణంగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు మూడు రెండు రోజుల వర్షానికి ఎలా ఉంటే వర్షాకాలంలో ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. దారుణాతి దారుణంగా ఉంటుందన్నమాట. అది భరించలేక ఇసుక తోలించాము. ఇదంతా ఫ్లోరింగ్ లాగా చేద్దాం అన్నట్టు. ఏం లేదు, ఈ కొంచెం డైరీ ఫామ్ని డెవలప్ చేయాలన్న చిన్న ఆశ అనమాట. అందుకనేసి ఇవన్నీ చేస్తున్నాము. లేకపోతే ఎంత చేయాల్సినంత అవసరము ఉండేది కాదు. ఇప్పుడైతే నేను మా చెల్లెకి వెళ్ళేసి ఒక మాట చెప్పేసి వస్తాను. నేను మా చెల్లెని పిలవడానికని వస్తే వెళ్ళిపోతున్నాను అనేసి అరుస్తున్నాయి. అంటే మిరపకాయలు కోసారంట, మధ్యాహ్నం వరకే కదా కూలికి. పొద్దున ఎర్లీ మార్నింగ్ వెళ్తారు, మధ్యాహ్నానికి వస్తారు అనమాట. సో కాటా వేయడం అయిపోయినట్టుంది. కాటా వేయడానికి ఫోన్ రమ్మని ఫోన్ చేశారు. సో అదే వెళ్ళి నేను చెప్పి అయితే వచ్చానమాట. సో ఇప్పుడు వెళ్తుంది అనుకుంటా, బట్టలు ఉతుకుతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. ఏడుపు ఒకటే తక్కువ. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్గా అయితే ఇది వర్షం అయితే బాగానే పడిందండి. మా అమ్మ వాళ్ళు వెళ్ళేసరికి మిరపకాయలు కూడా తడిచిపోయాయంట. సో ఇవాళ ఆరబెడతారేమో మరి, ఇవాళ మళ్ళీ సడన్గా వర్షం పడుతుందో ఏమవుతుందో తెలియదులే. కానీ నిన్న నేను అప్పటికి వెళ్ళమన్నాను, ముందే వెళ్ళండి అంటే వాళ్ళేమో ఇక రాదన్నట్టు ఉన్నారనమాట. అది సడన్గా పడ్డది, మంచిగా ఉరుముతూ ఉరుములతో మెరుపులతో ఫుల్ గాలితో వచ్చిందనమాట, విపరీతమైన గాలి. మా దానిమ్మ చెట్టుకి చాలా కాయలు ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ ఉంది చెట్టు కనిపిస్తుంది, అది కూడా పడిపోయిందనమాట. మొత్తానికైతే అలా జరిగింది. సో మా అమ్మకు ఒకసారి ఫోన్ చేస్తా, ఫోన్ చేసి తోలకరమ్మంటే తోలకెళ్తా, లేకపోతే మళ్ళీ రేపే తోలుకొని వెళ్తానమాట. దీన్ని చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది, ఇదంతా ఇప్పుడు ఎప్పుడు క్లీన్ చేయాలని, కానీ తప్పదు కదా, క్లీన్ చేసేయాలి. సో ఇలా ఉందండి ప్రజెంట్గా అయితే మా గేదెల దగ్గర ప్రస్తుతం సిచ్యుయేషన్ ఇలా ఉందన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ do subscribe, like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, బాయ్.